Avani Stories.
సురేష్కి అవనికి పెళ్ళైన తర్వాత వాళ్ళు పట్నానికి వెళ్ళిపోతారు. అక్కడే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. సురేష్ తల్లిదండ్రులు వాళ్ళ ఊర్లో చిన్న వ్యాపారం పెట్టుకుని దాన్ని చూసుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు పండగని సురేష్ అవని ఇద్దరు కూడా అత్తగారింటికి వస్తారు. అత్తగారు అనసూయ ఒక్క నిమిషం ఆగండి అంటూ దిష్టి తీసి మరీ లోపలికి ఆహ్వానిస్తుంది. వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు. ఏంటమ్మా, ఇంటి ముందు షాపు లేదేంటి, తీసేశారా
నిన్నటి నుండి పెట్టడం లేదు, సరిగ్గా జనం రావట్లేదు, షాపులేమో పెరిగిపోయాయి, అందుకే తీసేశాను. పోనీలేండి అత్తయ్య, మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, హ్యాపీగా అక్కడే ఉండొచ్చు. నేనొచ్చినా మీ మామయ్య మాత్రం రాడు కదమ్మా, అందుకే అక్కడికి రావాలనున్నా ఏం చెప్పలేకపోతున్నా
అని చెప్పటంతో వాళ్ళు సరే అంటారు. ఇక ఆ రోజు వచ్చిన వాళ్ళకి హడావిడిగా వంట చేస్తూ ఉంటుంది అత్తగారు. అప్పుడు కోడలు అవని అక్కడికి వెళ్ళి
అత్తయ్య మీరు కూర్చోండి, నేను వంట చేస్తాను, నేను ఒక ప్రత్యేకమైన వంటను చేసి పెడతాను
అని అనటంతో అత్తగారు సరే అని చెప్పి ప్రశాంతంగా కూర్చుంటుంది. కోడలు noodles మరియు biryani చేయటానికి కావాల్సిన సామాగ్రంతా భర్తకు చెప్పి అవి తీసుకురమ్మని చెప్తుంది. సురేష్ సరే అని వాటిని తీసుకురావడానికి వెళ్తాడు. ఇక అత్తాకోడలు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయానికి సురేష్ ఇంటికి తిరిగొస్తాడు. అవని, నువ్వు చెప్పినవన్నీ కూడా తీసుకొచ్చాను, ఇదిగో తీసుకో అంటూ భార్యకిస్తాడు. భార్య వాటిని తీసుకుని హడావిడిగా వంట చేయటం మొదలు పెడుతుంది. కొంత సమయానికి noodles biryani తయారు చేసి అత్తగారిని పిలిచి అవని అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, వేడివేడిగా noodles biryani రెడీ అయిపోయింది. అయ్యయ్యో, మీ మామయ్య గారు ఇలాంటివి తిండమ్మా, ఆయన కోసం వంట సిద్ధం చేస్తాను, కొంచెం తప్పుకో.
ఆ మాట వినగానే అవని కొంచెం బాధగా
ఏంటత్తయ్య అంత మాట అన్నారు, నేనెంత ప్రేమగా తయారు చేశాను, ఒకసారి దాన్ని తింటే ఎవరు వదిలిపెట్టరు అత్తయ్య
అని అంటుంది. అవని అలా చెప్పటంతో అత్తగారు సరే చూద్దాంలే అన్నట్టుగా ఊరుకుంటుంది. కొంత సమయం తర్వాత భోజనం సమయానికి మామగారు ఇంటికొస్తారు. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు.
యావండి, ఈరోజు వంట కోడలు చేసింది, noodles biryani అంట. మీకు ఇష్టం లేదని చెప్పాను, కానీ ఒకసారి తింటే వదిలిపెట్టరని చెప్పింది. అందుకే మీకోసం ప్రత్యేకంగా మళ్ళీ భోజనం చేయలేదు, కోపం తెచ్చుకోవద్దు.
అయ్యయ్యో, అలాంటిదేమీ ఉండదు, ఊరికే నన్ను కోడలి ముందు విలని చేయబాకు. ఆ మాట వినగానే అందరూ పెద్దగా నవ్వుతారు. ఇక కోడలి భోజనం వడ్డిస్తుంది. అందరూ కూడా చాలా బావుంది, రుచిగా ఉంది అంటూ తింటూ ఉంటారు. నిజం చెప్పాలంటే అవని, నువ్వు అద్భుతంగా చేసావమ్మా, అసలు ఇంత రుచిగా ఉంటుందని నేను అనుకోలేదు, చాలా బావుంది అని మెచ్చుకుంటాడు. కోడలు సంతోషపడుతూ చాలా thanks మావయ్య అంటుంది. ఇక అందరూ భోజనం చేసి ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు. ఆ రోజు సాయంత్రం కూడా మిగిలిన దాన్ని వాళ్ళు తిని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు అనసూయ అరవింద్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదేమైనా పట్నం కోడలు పట్నం కోడలే, అసలు భలేగా biryani తయారు చేసింది. అట్టాంటి biryani నేను ఎంతవరకు తినలా, అంత అద్భుతంగా ఉంది.
మీరు కోడల్ని పొగడం చూసి నేనే ఆశ్చర్యపోయాను.
నిజంగా ఈయనేంటిట్టా పొగుడుతున్నారా అని. నిజంగా మీ కోడలు మిమ్మల్ని మెప్పించిందండి.
రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇదే చేయించు కోడలతో అని అంటూ విశ్రాంతి తీసుకుంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం కోడలు పనిచేస్తూ ఉంటుంది. అత్తగారు ఆమె దగ్గరికి వెళ్ళి
నీకెందుకమ్మా శ్రమ, నువ్వెళ్ళి కూర్చో, నేను చేత్తగాని. నేను చేయక ఈ పనులన్నీ ఎవరు చేస్తారు అత్తయ్య చెప్పండి? అత్త మామయ్యకి సేవ చేసుకునే భాగ్యం దొరకడం అదృష్టం. మేం పట్నంలో ఉంటే అదృష్టాన్ని నేను కోల్పోతాను. ఇలా అయినా చేసుకునివ్వండి.
అని అనటంతో అత్తగారు చాలా సంతోషపడతారు. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళున్న రెండు వారాలు కూడా వారంలో మూడు సార్లు మామయ్య కావాలని కోడలి చేత noodles biryani తయారు చేయించుకొని మరి తింటూ ఉంటాడు. ఇక ఒకరోజు కోడలు ఊరికి వెళ్ళబోతూ ఉండగా,
మీరు ఈరోజు ఊరికి వెళ్తున్నారు కదమ్మా, మీ మామయ్యకి biryani చేసి పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజులు తింటాడంట.
ఆ మాటకి అవని నవ్వుతూ సరే అంటుంది. ఆమె వంట సిద్ధం చేస్తుంది. అందరూ కూడా భోజనం చేస్తారు. కొంత సమయం తర్వాత ట్రైన్కి టైం అవుతుందని భార్యాభర్తలిద్దరూ బయలుదేరతారు. వాళ్లతో పాటు వాళ్ళిద్దరూ కూడా ట్రైన్ ఎక్కించడానికి వస్తారు. అత్తగారు మామగారు జాగ్రత్తలు చెప్పి వారిని పంపిస్తారు. రైలు వెళ్ళిపోతుంది. అరవింద్ దంపతులిద్దరూ కూడా ఇంటికి తిరిగొస్తారు. ఇంటికి తిరిగొచ్చిన దగ్గర నుంచి అరవింద్ ఆలోచిస్తూనే ఉంటాడు. అత్తగారు అది చూసి,
ఏంటండి ఏదో దీర్ఘంగా ఆలోచన చేస్తున్నారు?
కోడలు చేసిన biryani మనం తయారు చేసి ఇక్కడ అమ్మితే కొత్తగా ఉంటుంది కాబట్టి జనాలు కొనటానికి ఇష్టపడతారు. మనకు కూడా వ్యాపారం సాగుతుందిగా
ఆ సాగుతుంది సాగుతుంది, వ్యాపారం బాగుంటుందని వ్యాపారం మొదలెట్టిచ్చారు. ఆ వ్యాపారం కాస్త ఎక్కడేసిన గొంగల్లాగా అక్కడే ఉంది. ఇట్టాంటి ఆలోచనలు మానుకోండి.
అని గట్టిగా అంటుంది. కాని అతను మాత్రం అస్సలు ఆ మాట పట్టించుకోలేదు. మరుసటి రోజు ఉదయం కోడలికి ఫోన్ చేస్తాడు. అమ్మా, నేను కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను తల్లి. నువ్వు చేసావే noodles biryani, దాంతో ఈసారి నా అదృష్టం పరీక్షించుకుంటాను. అదెట్ట తయారు చేయాలో చెప్తావా తల్లి? ఆ మాట వినగానే కోడలు సరే మావయ్య చెప్తాను రాసుకోండి అంటుంది. ఇక దాన్ని తయారు చేసే విధానం అంతా చెప్తుంది. అతను అదంతా రాసుకొని ఆ మరుసటి రోజు ఇంట్లో ప్రయత్నిస్తాడు. దాన్ని భార్యకు పెడతాడు. అది తిన్నాక అనసూయ
ఇది గనక ఎవరికన్నా పెడితే తూ అని ముఖం మీద ఊసెళ్తారు. మీ వల్ల కాదు గాని మీరు వదిలేయండి.
అని అంటుంది. అయినా సరే అరవింద్ అస్సలు వినలేదు. అది బాగా కుదిరేంత వరకు చేస్తానని చెప్పి పదే పదే తయారు చేస్తూనే ఉంటాడు. అవసరమైతే కోడలికి ఫోన్ చేసి మరీ ఆమె సహాయం తీసుకొని మరీ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక చివరిగా తన ప్రయత్నం ఫలిస్తుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తలు అది తిని కోడలికి ఫోన్ చేసి, అమ్మాయి, ఇప్పుడు తయారు చేసింది మొన్న నువ్వు వచ్చినప్పుడు తయారు చేసినట్టు అచ్చం అలాగే ఉందమ్మా అంటూ చాలా సంతోషంగా చెప్తాడు. రెండు రోజుల తర్వాత భార్యాభర్తలిద్దరూ కూడా వ్యాపారం మొదలు పెడతారు. మొదట కొన్ని రోజులు ప్రజలు దానికి అలవాటు పడ్డానికి టైం పడుతుంది. కానీ అది తిన్న తర్వాత ఎవ్వరూ వదిలిపెట్టలేదు. అందరూ కూడా ఎగబడి ఎగబడి తినేవాళ్ళు. ఆ విధంగా కొన్ని రోజులకే వాళ్ళ వ్యాపారం బాగా డెవలప్ అవుతుంది. వాళ్ళు అనుకున్న విధంగా వ్యాపారం ముందుకు సాగిపోతూ ఉంటుంది. అప్పుడు అరవిందు కోడలికి ఫోన్ చేస్తాడు.
అమ్మా, చాలా అద్భుతంగా ఉంది తల్లి, నువ్వు నేర్పించిన ఈ noodles biryani. జనాలు మన దగ్గర విపరీతంగా కొంటున్నారు. నా బిజినెస్ ముందుకు సాగడానికి కారణం మాత్రం నువ్వే తల్లి. నీకు నేను రుణపడుంటాను. ఆ మాటలు విన్న కోడలు,
అదేంటి మావి ఎలా అంటారు? మనలో మనకి రుణపడ్డం ఏంటి? మీరు సంతోషంగా ఉంటేనే కదా మేము కూడా సంతోషంగా ఉంటాం
అని అంటుంది. ఆ విధంగా పట్నం కోడలు చేసిన రెసిపీ పల్లెటూరి వాళ్ళకి నచ్చటంతో అందరూ కూడా అరవింద్ని పొగుడుతూ ఆ biryani తీసుకెళ్తూ సంతోషంగా తింటూ వాళ్లకు లాభాలు తెచ్చిపెడుతూ ఉంటారు. ఇక వాళ్ళకి అసలు తీరిక అనేదే ఉండదు. వ్యాపారం బాగా సాగటంతో మరికొందరు మనుషుల్ని కూడా పెట్టించుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. అప్పుడు కోడలికి ఒక ఆలోచన వస్తుంది. ఆమె తన భర్తతో,
ఏవండి, మనం కూడా మీ నాన్న వాళ్ళు వ్యాపారం చేస్తున్నట్టు ఇక్కడ కూడా వ్యాపారం చేద్దామండి. మన అదృష్టం బాగుంటే వ్యాపారం బాగా సాగుతుంది. మనం కూడా నాలుగు రూపాయలు వెనకేసుకోవచ్చు.
అందుకు భర్త కూడా సరే అంటాడు. వీలు చూసుకొని అవని కూడా వ్యాపారం మొదలు పెడుతుంది. ఆమె బిజినెస్ కూడా చాలా బాగా సాగుతూ ఉండడంతో చాలా సంతోషపడుతూ తన వ్యాపారాన్ని చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అత్తామామ వాళ్లకు ఫోన్ చేసి వాళ్ళ వ్యాపారం గురించి చెప్పి తను చాలా సంతోషపడుతుంది. అదంతా విన్న వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. బాగా డబ్బు సంపాదించండమ్మా, అందరం కలిసి ఒకచోటే పెద్ద ఇల్లు కట్టుకుని కలిసి ఉండొచ్చు, అక్కడే వ్యాపారం కూడా చేసుకోవచ్చు అని అరవింద్ అంటాడు. ఆమె తప్పకుండా అంటుంది. ఆ విధంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజుల తర్వాత అవని సురేష్తో ఇలా అంటుంది.
ఏవండి, ఇప్పుడు మనం డబ్బు బాగా సంపాదిస్తున్నాం కదా, మామయ్య వాళ్ళ వ్యాపారం కూడా బాగా సాగుతుంది. వాళ్ళక్కడ మనం ఇక్కడ అసలు బాగాలేదు. మనం కూడా ఊరికి వెళ్ళిపోయి ఇక్కడ ఒక బ్రాంచ్ లాగా ఏర్పాటు చేసుకుందాం. మన ఊరి పక్క ఊర్లో మనం ఇంకొక బ్రాంచ్ని ఓపెన్ చేద్దాం. అప్పుడు రోజు వెళ్ళి రావచ్చు, అందరం కలిసి ఉండొచ్చు. ఏమంటారు?
బానే ఉంది, మరి ఉద్యోగాల సంగతి?
మీకు శాలరీ ముప్పై వేలు వస్తుంది, మనకి నెలకి మూడు లక్షలు వస్తున్నాయి. ముప్పై వేలు కావాలా, మూడు లక్షలు కావాలా? మీరే తెలుసుకోండి.
సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే మనం మన ఊరికి వెళ్ళిపోదాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చాడంటే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ బిజినెస్ స్టార్ట్ చేస్తాను, లేదంటే నేను కూడా మొత్తంగా బిజినెస్లోకి దిగిపోతాను అని అంటాడు. ఆ మాట వినగానే ఆమె కూడా చాలా సంతోషపడుతుంది. ఇక అక్కడున్న హోటల్లో కొంతమంది పనివాళ్లను పెట్టి నమ్మకంగా ఉండేందుకు మరొకరిని పెడతారు. ఆ తర్వాత ఇంటికి రావటంతో సురేష్ తల్లిదండ్రులు వాళ్ళని చూసి ఆనందిస్తారు. అవని జరిగిన విషయం అంతా చెప్తుంది. అందుకు వాళ్ళు మరింత సంతోషపడుతూ అందుకు తగ్గ ఏర్పాట్లు మొదలు పెడతారు. రోజులు గడుస్తూ ఉంటాయి. సురేష్ వాళ్ళు పక్క గ్రామంలో ఒక హోటల్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా వాళ్ళ బిజినెస్ని మొదలు పెడతారు. కొన్ని రోజుల్లోనే ఆఫీస్ కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇక వారు ప్రతిరోజు అక్కడికి వెళ్ళి తిరిగి సాయంత్రానికి ఇంటికి వస్తూ అందరితో కలిసి సంతోషంగా ఉంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అనుకున్నట్టుగానే ఒక పెద్ద ఇంటిని ఏర్పాటు చేసుకుంటారు. అందరూ ఉమ్మడి కుటుంబంలో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
మల్లేపల్లి అనే గ్రామంలో అనసూయ అరవింద్ దంపతులు చాలా అన్యోన్యంగా జీవించేవారు. వారికి ఒకే ఒక కొడుకు సురేష్. అల్లారుముద్దుగా పెంచిన సురేష్ చదువులో ముందుండేవాడు. ఊరు విడిచి పట్నానికి వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించాడు. తర్వాత ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. సురేష్ చదువు పూర్తి చేసి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. ఒకరోజు సురేష్ తన ఊరికొచ్చాడు.
సురేష్ వచ్చావా? ఎంతకాలమైందిరా నిన్ను చూసి.
బావున్నావా సురేషు? ఉద్యోగం అది ఎలా ఉంది? నేను చాలా బాగున్నాను నాన్న. అమ్మా, నా ఉద్యోగం కూడా బాగుంది. మీకు శుభవార్త చెప్పడానికి వచ్చాను. ఏమిట్రా అది? నేను అవని అనే ఒక మంచి అమ్మాయిని ప్రేమించాను. త్వరలోనే మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
నిజమా సురేషు? ఎంత మంచి వార్త చెప్పావు. ఆ అమ్మాయి ఎవరో, ఎక్కడుంటది?
మా అదృష్టం పండిందిరా. సురేష్ అవని గురించి చెప్పాడు. ఆమె చూడ్డానికి చాలా అందంగా, సాంప్రదాయబద్ధంగా ఉంటుందని, మంచి మనసున్న మనిషి అని తెలిపాడు. త్వరలోనే పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయించుకున్నారు. పెళ్ళయి సురేష్తో కలిసి అవని అత్తారింటికొచ్చేసింది.
ఇది నీ ఇల్లు కూడా అమ్మా, ఇప్పుడు నువ్వు మా కూతురుతో సమానం.
ఊర్లో కూడా అవని అందరితో తొందరగానే కలిసిపోయింది. ఆమె మంచితనం అందరినీ ఆకట్టుకుంది. అయితే అవనికి ఒక ప్రత్యేకమైన అలవాటు ఉండేది. ఊరికి దగ్గరలో ఉన్న పెద్ద చెరువు ఆమెకు చాలా ఇష్టమైన ప్రదేశం.
సురేష్, మన ఊరి పక్కన ఉన్న ఆ పెద్ద చెరువు ఎంత బాగుందో తెలుసా? నాకు చిన్నప్పటి నుండి అలాంటి ప్రదేశం అంటే చాలా ఇష్టం.
నిజమా అవని? నేనెప్పుడంతగా గమనించలేదు. అంత ప్రత్యేకంగా ఏముందక్క నీకు?
అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, స్వచ్ఛమైన నీరు, నాకెంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మా నాన్న నన్ను అక్కడికి తీసుకెళ్లేవారు.
కొన్ని రోజుల తర్వాత అవని ఒంటరిగా ఆ చెరువు దగ్గరకు వెళ్తుంది. గట్టు మీద కూర్చొని నీటి వైపు చూస్తూ తన చిన్ననాటి జ్ఞాపకాల్లో మునిగిపోతుంది. ఇంతలో ఒక పిల్లవాడు అటుగా వెళ్తూ ఆమెను చూస్తాడు.
అక్క, మీరెప్పుడు ఇక్కడ కనిపించలేదే, మీరేం చేస్తున్నారు? నేను కొత్తగా పెళ్ళై ఈ ఊరికొచ్చాను. నాకు ఈ చెరువు అంటే చాలా ఇష్టం. ఊరికే ఇలా కూర్చొని ఉన్నాను. ఓహో, మా అమ్మ కూడా ఎప్పుడూ ఈ చెరువు గురించి చెబుతుంది. ఇక్కడ చాలా చేపలు ఉంటాయంట కదా. నిజమే, నాకు చేపలు పట్టడం అంటే చాలా సరదా. చిన్నప్పటి నుండి మా నాన్న నాకు నేర్పించేవారు. నిజంగానా? మీకు చేపలు పట్టడం వచ్చా? నాకు కూడా నేర్పించొచ్చు కదా. తప్పకుండా నేర్పిస్తాను. ఒకరోజు నీకు గాలం వేయడం చూపిస్తానులే.
ఆ తర్వాత అవని తరచూ ఆ చెరువుకు వెళ్ళటం మొదలుపెట్టింది. ఒకరోజు ఆమె చేపలు పడుతూ ఉండగా అనసూయ చూసింది.
అవనే, ఏంటమ్మా ఏం చేస్తున్నా? చేపలు పడుతున్నావా? నీకు ఇది ఎప్పుడు అలవాటయింది? అవునత్తయ్య, నాకు చిన్నప్పటి నుండి సరదా ఉంది. మా నాన్న దగ్గర నేర్చుకున్నాను. ఆడపిల్లలు చేపలు పట్టడం ఏంటమ్మా, మన ఇంటి ఆడవాళ్ళు ఎప్పుడు ఇట్లాంటి పనులు చేయలేదు. నాకు ఇది చాలా ఇష్టమైన పని అత్తయ్య. కాసేపు అలా గడిపితే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అలా అవనికి చేపలు పట్టడం ఒక ప్రత్యేకమైన అలవాటని ఇంట్లో వాళ్లకు కూడా తెలిసిపోయింది. అవని తరచూ చెరువుకు వెళ్లి చేపలు పడుతూ ఉండటం అనసూయకంతగా నచ్చేది కాదు. ఒకరోజు సురేష్ ఇంటికి రాగానే ఈ విషయం గురించి మాట్లాడుతుంది.
సురేషు, నీ భార్య చేసే పనులు అసలు నచ్చట్లేదురా.
ఏం జరిగిందమ్మా? అవని ఏం చేసింది?
ఏం చేసిందో ఏమిటో, రోజు ఆ చెరువు దగ్గరే ఉంటది, ఇంటి పనులు పట్టించుకోదు. ఇంటికొచ్చిన ఆడపిల్ల ఇంటి పనులు సహాయం చేయాలి గాని ఇట మగాల్లాగా చెరువులు వెంట తిరగడం ఏం బాగలేదురా.
అమ్మా, అవనికి ఆ పనంటే చాలా ఇష్టం కదా, చిన్నప్పటి నుంచి అలవాటు ఉందంట. దానివల్ల తనకి కాస్త సమయం గడిచినట్టు కూడా ఉంటుంది కదా.
ఇష్టం ఉంటే ఇంట్లో ఏదైనా పని చేసుకోవచ్చు కదా. ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో, కొత్త కోళ్ళు వచ్చిందేంటి, రోజు చేపలు పడుతుందని నవ్వుకుంటున్నారు, మన పరువు పోతుంది.
ఇంతలో అరవింద్ ఇంట్లోకొచ్చాడు. అనసూయ మాటలు విని విషయం అర్థం చేసుకున్నాడు. అనసూయ, నువ్వెందుకంతలా ఆందోళన చెందుతావు? తనకిష్టమైన పని చేసుకుంటుంది కదా, దానివల్ల ఎవరికీ నష్టం లేదుగా.
నష్టం లేదా? ఆడపిల్ల అలా తిరగడం మంచిగానే ఉందా?
తనకి కాస్త విరామం దొరికినట్టుంటుంది. పైగా దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదుగా. మనం ఊరోళ్ల గురించి ఎందుకు ఆలోచించాలి చెప్పు? మన ఇంట్లో అంతా సంతోషంగా ఉంటే అదే చాలు. సురేష్ కూడా తన తండ్రి మాటలకు మద్దతు తెలిపాడు. అవునమ్మా, దానివల్ల తనకు ఆనందం కలుగుతుంది కదా. తన ఆనందంలో మనమెందుకు అడ్డుపడాలి? పైగా ఆమె ఇంటి పనులు కూడా చక్కగా చేస్తుందిగా.
కానీ సురేషు,
ప్లీజ్ అమ్మా, అవనిని తన ఇష్టం వచ్చినట్టుగా ఉండనిద్దాం. దానివల్ల ఎవరికీ ఏ హాని లేదు కదా. మనం తన వ్యక్తిత్వాన్ని గౌరవించాలమ్మా. అలా కాలం గడుస్తుంది. ఊళ్ళో పరిస్థితులు మారుతాయి. సురేష్ పట్నంలో ఉద్యోగం చేస్తున్నా ఊళ్ళో అందరి కష్టాలు చూసి చాలా బాధపడేవాడు. ఇంటి ఖర్చులు కూడా పెరిగిపోయాయి. అరవింద్కి వయసు మీద పడ్డంతో ఆయన పెద్దగా పని చేయలేకపోతారు. అనసూయ కూడా ఇంటి పనులకే పరిమితమవుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు మొదలవుతాయి.
యావండి, ఈ నెల ఇంటి ఖర్చులు ఎలా గడుస్తాయో అర్థం అవట్లా. నిత్యావసరాల ధరలు కూడా పెరిగిపోయాయి.
నిజమే అనసూయ, నాకేమో వయసు పైబడింది. పెద్దగా ఏ పని చేయలేకపోతున్నాను. సురేష్ పంపే డబ్బులేమో సరిపోవటం లేదు. సురేష్ సెలవులివ్వటంతో ఊరికొస్తాడు. తల్లిదండ్రులతో, అమ్మా నాన్న, మీరేం దిగులు పడకండి, నేనున్నాను కదా, వీలైనంత ఎక్కువ డబ్బు సంపాదిస్తాను.
నువ్వొక్కడివి ఎంతని సంపాదిస్తావయ్యా, అక్కడ నీకు కూడా ఖర్చులుంటాయి కదా.
అవునాయనా, నీ మీద ఎక్కువ భారం వెయ్యాలని లేదు. ఊళ్ళో పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా ఉంది. అందరూ పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు. నాకు తెలుసు నాన్న, ఇక్కడ నా మనసు కూడా సరిగ్గా లేదు. మా వాళ్ళందరి కష్టాల్లో ఉంటే నేను ఇక్కడ సుఖంగా ఎలా ఉండగలను చెప్పండి? ఏదో ఒక ఉపాయం ఆలోచించాల్సిందే. అలా ఆ కుటుంబం కష్టకాలంలో ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఉండగా అవని ఒక మంచి ఆలోచనతో అక్కడికొచ్చింది.
ఇలా దిగులుగా కూర్చుంటే ఏ లాభం? నాకు చేపలు పట్టడం వచ్చు కదా, ఈ సమయంలో అదేమైనా ఉపయోగపడుతుందేమో చూద్దాం. ఎవరికీ చెప్పకుండా ఒకసారి వెళ్ళొస్తాను
అని అవని మనసులో అనుకుని వెంటనే లేచి నిశ్శబ్దంగా తలుపు తీసుకుని బయటకొస్తుంది. తనతో పాటు తన చేపల గాలం తీసుకుని వెళ్తుంది. చీకటి ఇంకా పూర్తిగా తొలగకముందే ఆమె చెరువుకు చేరుకుంటుంది. గంటలు గడుస్తున్న కొద్దీ ఆమె బుట్ట నిండుగా మంచి మంచి చేపలతో నిండిపోతుంది.
ఇంత మంచిగా చేపలు పట్టానా? ఇప్పుడు వీటితో ఏం చేయను? అమ్మితే కాస్త డబ్బులొస్తాయి కదా, ఇంటి ఖర్చులకు ఉపయోగపడవచ్చు.
చేపల బుట్టతో అవని నేరుగా ఊరి సంతకు చేరుకుంటుంది. అక్కడ ఒక ఖాళీ ప్రదేశం చూసి తన వెంట తెచ్చుకున్న చిన్న బల్ల వేసుకుంటుంది. దానిమీద చేపలు పెట్టి అమ్మటం మొదలుపెట్టింది. ఊరి ప్రజలంతా ఆమెను అలా చూడ్డం కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అరే, ఇదేంటి, సురేష్ భార్య ఇక్కడ చేపలు అమ్ముతుంది? అవును మరి, పట్నం నుంచి వచ్చిందేమో, బజార్లో కూర్చోవడం కొత్తగా ఉందేమో. కొంతమంది మహిళలు కూడా వెనక గుసగుసలాడుకుంటూ ఉంటారు.
చూడు, చదువుకున్న కోడలు ఏం చేస్తుందో, ఇంటి పనులు వదిలేసి బజార్లో చేపలు అమ్ముకుంటుంది. అవునులే, అత్తగారు ఏమంటున్నారో, ఇది మంచి పద్ధతి కాదు కదా.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్య చేపలు అమ్ముతుంటే చూడముచ్చటగా ఉంది. అయితే కొంతమంది మాత్రం ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటారు. అమ్మాయి, నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు. ఈ కష్టకాలంలో ఏదో ఒక పని చేసుకుని బతకటం గొప్ప విషయం.
ఈ చేపలు చాలా తాజాగున్నాయే, ఎక్కడవమ్మాయి? మా ఊరి చెరువులో అమ్మా, ఇప్పుడే పట్టుకొచ్చాను. అయితే నాకు కిలో ఇయ్యమ్మా, తాజా చేపలు దొరకడం కష్టమైపోతుందే.
కొంతమంది ఆమెను చూసి నవ్వుకున్నా మరికొందరు ఆమె కష్టాన్ని అర్థం చేసుకుని చేపలు కొనటం మొదలుపెట్టారు. అవని ఎవరి మాటల్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. మొదటి రోజు కొంచెం తక్కువగా అమ్మినా తర్వాత ఆమెకు మంచి గిరాకీ ఏర్పడింది. ప్రతిరోజు అవని తెల్లవారుజామునే నిద్రలేచి చెరువుకు వెళ్లేది, చేపలు పట్టేది, మధ్యాహ్నానికి వాటిని అమ్మి వచ్చేది.
ఈ నెల పాల ఖర్చులు అవని ఇచ్చిన డబ్బులతోనే సరిపోయాయి, లేకుంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
చూసావా అనసూయ, నేను చెప్పలేదా తన కష్టానికి ఫలితం ఉంటుంది అని? అలా అవని తన సంపాదనతో ఇంటికి ఆర్థికంగా అండగా నిలబడుతుంది. ఒకరోజు అనసూయ అవనిని దగ్గరగా పిలుస్తుంది. ఆమె కళ్ళల్లో ఒక విధమైన పశ్చాత్తాపం కనిపించింది.
అవని అమ్మా, కాసేపిట్రా, నన్ను క్షమించావని. మొదట్లో నువ్వు చేసే పని తప్పుగా అర్థం చేసుకున్నా. నువ్వు చేపలు పడ్డానికి వెళ్తుంటే ఎంత కోపడేదాన్ని, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారని భయపడిపోయా. ఈ కష్టకాలంలో నువ్వే మమ్మల్ని ఆదుకున్నావమ్మా. నీ సంపాదన వల్లనే ఈరోజు మా ఇంట్లో పొయ్యి వెలుగుతోంది. అత్తయ్య, అలా అనకండి, ఇందులో క్షమించాల్సిందేమీ లేదు. కుటుంబం కోసం ఏదైనా చేయడంలో తప్పులేదు కదా. మీరు నన్ను మీ సొంత కూతుర్లా చూసుకుంటున్నారు. మీకోసం నేను ఎంత కష్టపడినా తక్కువే కదా.
చూడనసూయ, నేనెప్పుడూ చెప్తూనే ఉన్నాను మన కోడలు ఎంత తెలివైందో అని. తనకున్న నైపుణ్యాన్ని ఉపయోగించి మనందరికీ సాయం చేస్తుంది. నిజంగా అవని మనకు దేవుడిచ్చిన వరం. నిజమేనాన్నా, అవని నిజంగా గొప్పది. తను కష్టపడే తత్వం, ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే ధైర్యం చూసి నేనెప్పుడూ మురిసిపోతూ ఉంటాను. నా స్నేహితులతో కూడా తన గురించి గొప్పగా చెప్తూ ఉంటాను నాన్న. అవని ఒక ఆదర్శంగా నిలుస్తుంది. చదువుకున్న సాంప్రదాయమైన కుటుంబంలోకి కోడలుగా వచ్చిన తనకున్న ప్రత్యేకమైన నైపుణ్యాన్ని ఉపయోగించి కష్టాలను ఎలా ఎదుర్కోవచ్చో ఆమె నిరూపించింది.